మన దేవుడు ప్రతి పరిస్థితికి కూడా అధిపతి అయి ఉన్నాడు. ఆయన ప్రతి పరిస్థితిని అదుపు చేయగలడు, వాటిని పూర్తిగా మార్చగలడు. కొన్ని కొన్నిసార్లు మనకు అనిపించవచ్చు, మన పరిస్థితులు చేదాటిపోతున్నట్లు మనకు అనిపించవచ్చు, పరిస్థితులు అదుపు తప్పినట్లు మనకు అనిపించవచ్చు, ఇంకా ఏ మాత్రం మారనే మారవు అన్న సందేహం కూడా మనకు రావచ్చు. కానీ ప్రతి పరిస్థితిని ఆయన నియంత్రించగలడు. సమస్తమును ఆయన ఆధీనములోను స్వాధీనములోను ఉన్నవి. ఆయన చేతి కింద సమస్తమును ఆయనకు లోబడి ఉన్నవి. మనం ఎదుర్కొంటున్న ప్రతి పరిస్థితికి కూడా మన దేవుడు దేవుడై ఉన్నాడు. పరిస్థితులు మారచ్చు, కానీ ఆయన ఎన్నటికీ మారనే మారడు. ఆయన నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నాడండి. దానియేలు సింహాల గుహలో పడవేసిన, షద్రకు మేషాకు అబేద్నెగోలను అగ్నిగుండములో పడవేసిన మన దేవుడు మారలేదు. ఆయన వారిని రక్షించాడు. మన పరిస్థితులు కఠినమైనప్పటికీ కూడా ఆయన ఎల్లప్పుడూ నమ్మదగిన వాడే. ఈరోజు ఈ నా మాటలు వింటున్న ప్రియమైన సహోదరి సహోదరుడా, మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, అది కుటుంబ సమస్య అయినా, ఆరోగ్య సమస్య అయినా, ఆర్థిక సమస్య అయినా సరే, దేవుడు ఎల్లప్పుడూ మీతో కూడా ఉంటాడు. మీ పరిస్థితులు కాదు, దేవుడు మీ భవిష్యత్తును నిర్ణయిస్తాడు. మీ జీవిత పరిస్థితులు మిమ్మల్ని కదిలించవచ్చు, కానీ దేవునిపై విశ్వాసం మిమ్మల్ని నిలబెడుతుంది. విశ్వాసం ఉంచండి, మన దేవుడు ప్రతి పరిస్థితిని కూడా కదిలించగలడు, వాటిని పూర్తిగా సమూలంగా మార్చగలడు.